పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. భక్తుడైన పౌలు ఫిలిప్పు సంఘానికి వ్రాస్తూ ఇక్కడ చెబుతున్నటువంటి మాట, తన యొక్క వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యొక్క ఉన్నతమైన బహుమానం కొరకై పరుగులెత్తుచున్నాను అని చెప్తున్నారు. ఈ సంవత్సరం యొక్క చివరి రోజులోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ సంవత్సరమంతా ప్రభు మనల్ని ఎన్నో విధాలుగా కాచి కాపాడాడు. మన జీవితములో మేలులు, అనేకమైన కష్టాలు, నష్టాలు, వేదనలు సంభవించాయి. చాలా వరకు మనుషులమైన మనకు ఎప్పుడు కూడా దుఃఖము, కష్టము, బాధ ఇవే మనసులో నిలబడతాయి. కానీ దేవుడు మన పట్ల కనికరంతో చేసిన ఉపకారము, మేలులు మనము మర్చిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ దైవజనుడు అంటున్నాడు, నేను వెనుకున్నవి మరచి, వెనుకున్న వెనుకటి కాలములో మనము చేసిన పాపమును మనము మరిచిపెట్టాలి, విడిచిపెట్టాలి, మరిచిపోవాలి. హెబ్రీ గ్రంథకర్త పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు పరుపందెములో ముందుకు కొనసాగాలి అని చెప్పాడు. అప్పుడు సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపముని మనం విడిచిపెట్టాలి, ధనాశను విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి. లోకము వైపు చూసిన లోతు భార్య పిస్తములో కనుక లోకాశలను మనం విడిచిపెట్టాలి. అయితే ప్రభు చేసిన ఉపకారములను మనము మర్చిపోకూడదు. భక్తుడైన దావీదు అంటాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము అని. గత సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడిన ప్రేమను జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతించండి. గత దినాల్లో ఎన్నో వ్యాధిలో మనం ఉన్నప్పుడు, ఎంతో బాధలో మనం ఉన్నప్పుడు వ్యాధి పడకల నుండి మనల్ని కాపాడిన దేవునికి వందనాలు చెల్లించండి. కృతజ్ఞతాపూర్వకంగా నూతన సంవత్సరమును మనం ఎదుర్కొనే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
వెనుకున్న చెడు జీవితాన్ని మర్చిపోదాం. దేవుడు చేసిన మేళ్లను మాత్రము జ్ఞాపకం ఉంచుకుందాం. రాబోయేటువంటి నూతన సంవత్సరము మనందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు అనుగ్రహించినట్లుగా ఆయనకు మనలను మనము సమర్పించుకుందాం, ప్రార్థించుకుందాం. మహాగణుడా, మీకు వందనాలు. మీరు చేసిన మేళ్లను మేము మర్చిపోక మీకు కృతజ్ఞత కలిగిన వారమై జీవించే భాగ్యం నాకు మాకు అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.